ఇప్పుడు దేవుడు ఏమనుకున్నాడటంటే ప్రియులారా, మనకు కూడా అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు మనకు కూడా, అనగా దేవుడు లేని ప్రజలైనటువంటి అన్యజనులై అన్యజనులు ఈ ప్రపంచం అంతా కూడా విస్తరించున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ ఈ ఆశీర్వాదాలు కావాలి, ఈ దీవెనలు కావాలి ప్రజలు. అయితే వీటిని ఎలాగ మన మీదకి వర్తింప చేయాలి? ఇప్పుడు మనమేమో అబ్రహాముకు పుట్టినోళ్ళం కాదు, పుట్టామా? మన అయ్య వేరు, మన తాతలు వేరు, మన జాతి వేరు, మన కులం వేరు, మన అయితే ఎక్కడో పుట్టినోడికి ఇప్పుడు ప్రియులారా ఆ పుట్టిన వాళ్లకు ఉన్నటువంటి ఆశీర్వాదాలు, దీవెనలన్నీ మనకు కూడా కావాలని దేవుడు మన యొక్క దీనస్థితిని చూసి, మన యొక్క పేదరికాన్ని చూసి, మనలో ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యపు పరిస్థితులను చూసి ఆయన కనికరపడి తన కృపను విస్తరించి, ప్రియులారా దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అనేటువంటి ఆ మాటను సార్థకం చేయటానికి మనందరికీ కూడా ఈ ఆశీర్వాదాలు ఇవ్వాలనుకున్నాడు. అబ్బా, మరి ఎట్లివ్వాలి, మరి ఎట్లివ్వాలి? దానికి ఒక ప్లాన్ చేశాడట ఆయన. దానికి ఒక ప్లాన్ చేశాడు. ఏం ప్లాన్ చేశాడటంటే, తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపి, ప్రియులారా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంటుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లుగా ఆయనను మనకు అనుగ్రహించాడట. చెప్పండి, చెప్పండి, ఆయన్ని మనకు అనుగ్రహి ఈ అనుగ్రహించబడినటువంటి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఎవరైతే ఎందరైతే యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా దేవుని కుమారులు అవటానికి, అనగా దేవుని సంబంధులు అవటానికి దేవుడు ఒక అద్భుతమైనటువంటి కృపను అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు నమ్మాలి. ఎందుకు నమ్మాలి ఆయన్ని? ఏమని నమ్మాలి? ఇప్పుడు మనం క్రీస్తు సంబంధులం ఎట్లా అవుతాం? ఇప్పుడు నమ్మితే కుమారులు అవుతారన్నాడు, నమ్మితే మీరు క్రీస్తు సంబంధులు అవుతారన్నాడు. ప్రియులారా, మరి ఏమని నమ్మాలి? ఎందుకు నమ్మాలి? ప్రియులారా, ఆ నమ్మకంలో చాలాసార్లు చెప్తుంటాను, ఇల్లు కట్టిస్తాడనేది కూడా ఒక నమ్మకమే, రోగం స్వస్థత పరుస్తాడనేది ఒక నమ్మకమే, కొడుకే పుడతాడనేది కూడా ఒక నమ్మకమే, బిల్లు వస్తుంది అనేది ఒక నమ్మకమే.
నమ్మకంలో చాలా రకాలు ఉన్నాయి, కానీ దీంట్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి నమ్మకం ఏంటంటే ప్రియులారా, ఈ గలతీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు. ఏ వాగ్దానం ఇది? ఆత్మను. ప్రియులారా, ఆత్మను ఏ వాగ్దానము? ఎవరి వాగ్దానాలు ఇవి? అబ్రహాము వాగ్దానాలు, ఆయన సంతానానికి సంబంధించినటువంటి వాగ్దానాలు. ప్రియులారా, మనకు ఎలా కలగాలనుకున్నాడట? ఈ మళ్ళీ పోయే వాళ్ళకు పుట్టడం కుదరదుగా, కుదరదా? కుదరదు. కాబట్టి కుదరదు కాబట్టి వీళ్ళు విశ్వాసం ఉంచితే చాలు, అబ్రహాము పొందిన ఆశీర్వచనము మనము పొందాలని. ఎంత గొప్ప దేవుడండి! చెప్పండి చెప్పండి. ఇప్పుడు మన ఊళ్ళో ఒక పెద్ద దొర ఉన్నాడు, ఒక దొర ఉన్నాడు. ఆయనకు దాదాపు ఒక వెయ్యి ఎకరాలు ఉంది. ఆడు చచ్చిన తర్వాత ఆ వెయ్యి ఎకరాలు ఎవరికి పోతాయండి? కొడుకుంటే కొడుకు పోతాయి, కొడుకు లేకపోతే బిడ్డలకు పోతాయి. ఎవరో వచ్చి అన్నారు, ఆ కొడుకు ఆయన కొడుకుతో పాటు మీ అందరికీ కూడా తలా ఐదు ఎకరాలు ఇవ్వాలని మేము నిర్ణయించామని చెప్తే మీరెంత ఎగిరి గంతేస్తారండి చెప్పండి. అసలే భూమి లేదు, కూలి కూలి చేసుకుని బతికేటోళ్ళం మనం. ఇంకా చెప్పాలంటే కల్లాలు ఊడ్చి బతికేటోళ్ళం మనం, రేసులే హరిగేరుకొని బ్రతికేటోళ్ళం. అలాంటి మనకు దగ్గరికి వచ్చి ప్రియులారా ఆయన అంటున్నాడు, ఈ వెయ్యి ఎకరాలు నీ ఊళ్ళో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాల లెక్కన చూస్తే ప్రతి కుటుంబానికి ఐదు ఎకరాలు వస్తుంది. నేను ఇలాగా ప్రతి ఒక్క కుటుంబానికి ఐదు ఎకరాలు పట్టా రాసిస్తున్నానంటే ఎలా ఉంటుంది? అదే జరిగింది మన జీవితంలో, అదే జరిగింది మన జీవితంలో. మనది కాని వాగ్దానాలు, మనది కాని ఆస్తి, మనవి కాని దీవెనలు ప్రియులారా మనం పొందాలని, మనం పొందాలని. అబ్బా, నా కడుపు నిండిపోతా ఉంది అసలు ఈ మాటలు చెప్తా ఉంటే. ఎంత ప్రేమ కలిగిన దేవుడు. కులం పోతే పోయింది, మతం పోతే పోయింది, చుట్టాలు పోతే పోయారు, తినటం పోయింది, తాగటం పోయింది, దరిద్రపు అలవాట్లు పోతే పోయినాయి. కానీ ఒక మంచి పని చేసాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడిని స్తోత్రం. ఒక మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ ప్రపంచంలో ఎవడు మనల్ని గుర్తించలేదు, ఎవడు మన గురించి పట్టించుకోలేదు, కానీ యేసు ఒక్కడే మనల్ని గురించి పట్టించుకున్నాడు. ప్రియులారా, ఆ అబ్రహాము పొందినటువంటి ఆశీర్వచనము క్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు.
ఇప్పుడు మనం ఏమన్నా నమ్మాలటంటే, ఆయన నా శాపాన్ని తీసివేయటానికి, నా పాపాన్ని తీసివేయటానికి నా కొరకు శిలువలో మరణించాడని, తిరిగి మూడో దినం లేచాడని నువ్వు నమ్మితే నీలో ఉన్న, నీ ఒంట్లో, కుటుంబంలో ఉన్న శాపమంతా తొలగిపోతుందట ప్రియులారా. ప్రైజ్లారా. ఎప్పుడైతే నీ మీద ఉన్న ఆ పాపం శాపం తొలగిపోతుందో ఇమీడియట్లీగా నీ మీదకి అబ్రహాం యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు నీ మీదకి ప్రాప్తిస్తాయి. నాకు తెలిసిన ఎన్నో కుటుంబాలు, ఎంతగానో దీవించబడిన కుటుంబాలు మన మధ్యనే ఉన్నాయి. కేవలం వాళ్ళేం పెద్ద గొప్పోళ్ళై దీవించబడలేరు, వాళ్ళేం పెద్ద చదువుకున్నోళ్ళై దీవించబడి ఈరోజు ఆ స్థితిలో లేరు. కేవలం వాళ్ళు నమ్మారు యేసయ్యను. ఆ నమ్మకమే వాళ్ళని పట్టణములో నిలబెట్టింది, బలపరిచింది, ఘనపరిచింది, గొప్ప చేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.